ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఏడవ తేదీన తులారాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ ఏడవ తేదీన జన్మరాశిలో చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు విజయం సాధిస్తారు. చేపట్టిన ప్రతి పని పనిలో కూడా మీరు సత్ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా ఈ రాశికి చెందిన జాతకులకు బాగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు విలువైన వస్తువుల్ని కొనుక్కోవటం కానీ, సేకరించుకోవటం కానీ ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులు కానీ, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులు కానీ, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులు కానీ, మీకు నచ్చిన వస్తువులను వాళ్ళు మీకు బహుమానంగా ఇవ్వడం కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎక్కువగా పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శారీరక సుఖం కూడా మీకు బాగా పెరుగుతుంది ఈ రోజున. అంటే ఒక పక్కన ఆరోగ్యం బాగుండటం, ఇంకో పక్కన ఆదాయం బాగుండటం, సామాజికంగా కూడా మీకు బాగుండటం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు ఏ ఏ పని చేపట్టినా కూడా అది ఖచ్చితంగా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. మంచి విజయాలను మీకు అందించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మీరు ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే లైఫ్ is beautiful అన్నట్టుగా లైఫ్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా మీకు అనిపిస్తుంది ఈ రోజున. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు చదువులో మంచి ఫలితాలను పొందుతారు. మంచి ర్యాంకులు కానీ, మంచి కాలేజీలో సీట్లు కానీ పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా వాళ్ళు మంచి అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా, సామాజిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా వీళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. శ్రీ మహాలక్ష్మి వారి యొక్క అమ్మవారికి అర్చనాది కార్యక్రమాలు చేయడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.